నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహ. ఇప్పుడు మనం మాట్లాడుతున్న అంశం బతుకమ్మ చీరలు. బతుకమ్మ చీరలు, బతుకమ్మ పండుగ ఇప్పుడు ఆగస్ట్ మంత్, సెప్టెంబర్, అక్టోబర్లో బతుకమ్మ ఆడుకోవడానికి అక్టోబర్ మంత్లో వస్తుంది పండుగ. అయితే గత ప్రభుత్వం ఒక 3 నెలల ముందే నేతన్నలతో మాట్లాడి దాన్ని నేతన్నలతో నేపించి ఒక నెల ముందే, అంటే అక్టోబర్లో బతుకమ్మ పండుగ వస్తే సెప్టెంబర్లోనే బతుకమ్మ చీరలు గ్రామ పంచాయతీలకు వెళ్ళేది. అక్కడ నుంచి గ్రామ పంచాయతీ నుండి నేరుగా మహిళలకు ఇచ్చేది. మరి ఈ ప్రభుత్వం మేము ఇంకా ఇప్పటికీ నేతన్నలకు ఆర్డర్ చేయలేదు, దాని మీద ఏదో బతుకమ్మ చీరల్లో పెద్ద అవినీతి జరిగింది అని చెప్పేసి వాళ్ళు చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తారు. మేము డైరెక్ట్ నేరుగా లేదా ఇంకొక అంశం ఏం చెప్తారు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మేము వారికి నగదు రూపంలో ఇస్తాం. మొదట నగదు రూపం అనే విషయం పక్కకెడితే బతుకమ్మ చీర కెసిఆర్ గారు ఎందుకు మొదలు పెట్టవలసి వచ్చింది? తెలంగాణలో చీర అనే సాంప్రదాయాన్ని మన దేశంలో, భారతదేశంలో చీర అనేది ఒక ఆడపడుచును గౌరవించుకునే ఒక సూచిక. చీర రూపంలో ఆడపడుచుకు నువ్వు ఎన్ని 10,000, 20,000, 1,00,000 రూపాయలు వాళ్ళు సంతోషంగా ఫీల్ కాదు. ఒక ఆడపడుచుకు ఒక చీర రూపంలో చీర పెడితే వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. చీర గొప్పతనం ఈ దేశ సాంస్కృతికంలో భాగం. చీర గొప్పతనం ఈ తెలంగాణ రాష్ట్ర ఆడపడుచుని గౌరవించుకునే దానిలో ఒక భాగం. కాబట్టి ఆ ఉద్దేశంలో చీరతో ప్రతి తెలంగాణ మహిళకు బతుకమ్మ చీరతో పేరు బతుకమ్మ అని పెట్టారు. కానీ మొదట ఏంది, ఒక చీరతో తెలంగాణ మహిళను గౌరవించుకోవాలి. ప్రతి ఇంటి మహిళకు ప్రభుత్వం తరపున, కెసిఆర్ తరపున, కెసిఆర్ గారి ఇంటి తరపున కాదు గతంలో ఇచ్చింది, ప్రభుత్వం తరపున ప్రతి సంవత్సరం ఒక మహిళకు ఒక చీర ఒక రూపంలో ఒక కానుక ఇవ్వాలి అని చెప్పేసి, గౌరవించుకోవాలి అని చెప్పేసి కెసిఆర్ గారు దీన్ని అద్భుతమైన పథకంగా ప్రవేశపెట్టారు. అది పెద్ద బడ్జెట్ కూడా కాదు, ప్రతి ఏటా పెద్ద బడ్జెట్ అమౌంట్ కూడా కాదు. మొత్తం బడ్జెట్ ప్రతి ఏటా వాళ్ళు నేతలకు ఇచ్చే బడ్జెట్ ఎంత, 340 కోట్లు, 350 కోట్లు ఇచ్చేదాన్ని. అది రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద బడ్జెట్ కాదు. కానీ ఆ చీర ప్రతి మహిళకి వెళ్ళడం ద్వారా వాళ్ళు చాలా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. సరే, కొంతమంది అక్కడక్కడ చెల్లెళ్ళు కట్టుకుంటున్నారు, కొంతమంది కాల్చిర్రు, అది ఎవరు కాల్చిర్రు, ఎంత ఎవరు చెల్లెళ్ళు కట్టుకుంటున్నారు, ఎవరు వీడియోలు చేసిర్రు, వైరల్ చేసిర్రు అన్నది అది మనం పక్కకెడితే 90-95% మహిళను గౌరవించుకునే సాంప్రదాయాన్ని కెసిఆర్ గారు బతుకమ్మ చీరతో రూపంలో బయటికి వచ్చింది. కానీ ఈ ప్రభుత్వం ఇంకొక అంశం మనం గమనించాలి. ఇదే సందర్భంలో ఇంకో అంశం ఏంది, నేతన్నలకు రాష్ట్రం అంతటా ఆత్మహత్య. తెలంగాణ రాకన్నా ముందు రాష్ట్రంలో నేతన్నలు వాళ్ళకు పని లేక నేతన్నలు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. నేతన్నల ఆత్మహత్యలు ఆగాలి, నేతన్నలు కూడా గౌరవప్రదంగా బతకాలి అని చెప్పేసి కెసిఆర్ గారు, కేటీఆర్ గారు దాన్ని వాళ్ళ ఆత్మహత్యలు ఆపే భాగంలో వాళ్ళకు ఉపాధి రూపంలో ఈ చీరలు మన రాష్ట్రంలోనే మన నేతన్నలే నేయాలి అని చెప్పేసి వాళ్ళతోనే నేపించి కెసిఆర్ గారు దాన్ని నెలకు సంవత్సరానికి 340-50 కోట్లు ఇచ్చి వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ అట్లే అట్ the same time ఒక స్త్రీని మనం గౌరవించుకోవాలి, ఇది సాంప్రదాయంగా మనం కొనసాగించాలని చెప్పేసి కెసిఆర్ గారు దీన్ని అద్భుతమైన పథకంగా తీర్చిదిద్దిండు. అందులో భాగంగానే ప్రతి ఏటా ప్రతి ఏటా చీరలు పంపకం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి 8 నెలలు అయింది. కెటిఆర్ గారు మొన్న అసెంబ్లీలో చాలా క్లియర్గా చెప్పారు, మీ ప్రభుత్వంలోనే 15 మంది నేతన్నలు ఆత్మహత్యలు చేసుకున్నారు అని చెప్పి అసెంబ్లీలో చెప్పి ఆ లిస్టు సంబంధిత మంత్రికి కూడా పంపించిన దాఖలాలు మనం అసెంబ్లీలో చూసినాం. మీరు ఏం చెప్పారు? కాంగ్రెస్ ప్రభుత్వం నేతన్నలను మేము ఆదుకుంటాం, నేతన్నలను మేము గౌరవించుకుంటాము అని చెప్పి చెప్పిన మీరు జియో నెంబర్ 1లో మీరు ఏం చెప్పారు? జియో నెంబర్ 1లో 365 రోజులు నేతన్నలకు ఉపాధి కల్పిస్తామని మీరు చెప్పారు. మరి వాళ్ళు ఉన్న ఉపాధిని పీకేస్తున్నారు కదా, మీరు ఉన్న ఉపాధిని పీకేస్తున్నారు. వాళ్ళకు ఇప్పుడు నేతన్నలు అన్ని బట్టలు ఎవరు కడుతున్నారు, ఎవరు చూస్తున్నారు? అంత రెడీమేడ్ సిస్టమ్, మనం పోతున్నాం రెడీమేడ్ అన్ని తీసుకొని వస్తున్నాం. నేతన్నల బట్టలు ఎవరు వేస్తున్నాం? కానీ నేతన్నలకు ఉపాధి పెట్టాలి, నేతన్నలను బతికించుకోవాలి. నేతన్నల కుటుంబాలు వేల సంఖ్యలో ఉన్నాయి, లక్షల మంది ఉన్నారు. వాళ్ళను ముందుకు తీసుకుపోతూనే ఎట్ the same time మహిళను గౌరవించుకోవాలి చీర కానుక రూపంలో అని చెప్పేసి కెసిఆర్ గారు మొదలుపెట్టారు. ఇప్పటికీ మీ ప్రభుత్వంలో ఏం చెప్తున్నారు? మొన్న అసెంబ్లీలో మా బతుకమ్మ చీరలో నాణ్యత లేదన్నారు. మరి మీరు 600 పెట్టి చీరలు ఇవ్వండి. మీరు ఏం చెప్తున్నారు? మీ బతుకమ్మ చీరలో నాణ్యత లేదు, అవినీతి జరిగింది, వేల కోట్లు అని చెప్తున్నారు. మీరు కెసిఆర్ గారు 300, 250, 300 పెట్టి ఒక చీర కాస్ట్ నేను, మీరు ఏం చేయండి? కేటీఆర్ గారు అన్నట్టుగా 600 పెట్టండి, 500 పెట్టండి. మహిళను మనం ఇక్కడ గౌరవించుకోవాలి. 600, 500 చీర మీరు ఎంతనైనా చేసుకోండి, మేము మీకు సపోర్ట్ చేస్తాం ప్రతిపక్షంగా. కానీ మహిళను మనం గౌరవించుకోవాలి, ఎట్ the same time నేతలను కాపాడుకోవాలని కేటీఆర్ గారు చాలా అద్భుతంగా చెప్పారు. కాబట్టి మీరు నగదిస్తామనే ఆలోచన మానుకోండి. ప్రభుత్వానికి నేను విన్నపిస్తున్న ఏంటంటే, మీరు నగదిస్తామనే ఆలోచన మానుకోండి. మానుకొని మీరు 600 పెట్టి చీర నేయండి, నేతన్నలకు ఉపాధి కల్పించండి. ఎట్ the same time తెలంగాణలో ఒక మహిళను సాంప్రదాయబద్ధంగా చీర కానుక రూపంలో పెట్టి మనం బతుకమ్మ పేరు, మీ పేరు మార్చండి. కెసిఆర్ గారు బతుకమ్మ అని పెట్టి మీరు పేరు మార్చండి.
మీరు పేరు మార్చి ఈ పథకాన్ని కొనసాగించండి. ఇది రాను రాను ఒక సాంప్రదాయబద్ధంగా ఆడపడుచులను గౌరవించుకునే చీర రూపంలో గౌరవించుకునే పద్ధతిగా ఇది పడిపోతుంది, పడిపోయింది. ఇప్పుడు దాన్ని చెడిపోద్ది అనేది నేను ఈ ప్రభుత్వానికి విన్నపిస్తా ఉన్నాను. కాబట్టి ఈ ప్రభుత్వం మొన్న పొన్నం ప్రభాకర్ గారు కూడా చాలా క్లియర్గా అసెంబ్లీ మంత్రి గారు క్లియర్గా చెప్పింది, మేము నేతన్నలు ఆదుకుంటాము, ఆదుకోండి. కానీ మీరు పప్పు బెల్లం ఇస్తాము, చక్కెర ఇస్తాము, ఇంకేమేమో ఆ దీని ప్లేస్ అని చెప్తాం. మీరు ఇవ్వండి, అది కూడా కావాలి తెలంగాణ ప్రజలకు, ఇవ్వండి. కానీ ఈ బడ్జెట్ పెద్ద బడ్జెట్ కాదు. కెసిఆర్ గారి హయాంలో 350 కోట్లు అయితే మీరు 700 పెట్టండి, డబల్ చేయండి, 600 పెట్టండి, 700 పెట్టండి, నష్టం ఏం లేదు, పెద్ద బడ్జెట్ కాదు. నేను మరీ మరీ చెప్తున్నా, మన 1,00,000 2 లక్షల కోట్ల బడ్జెట్లలో ఇది 700 కోట్లు అనేది పెద్ద బడ్జెట్ కాదు. ప్రతి మహిళ గ్రామంలో చీర వస్తుంది బతుకమ్మ కానీ ఎదురు చూస్తున్నారు కెసిఆర్ గారి ప్రభుత్వంలో చూస్తున్నారు. పంచాయతీ ఆఫీస్ కాడ పోయి రేషన్ కార్డులో పేరుంటే చీర ఇచ్చేది, లేకుంటే కూడా ఇచ్చేది చీర. కాబట్టి నేనేమంటున్నా అంటే ప్రభుత్వాన్ని ఈ పథకాన్ని మీరు ఏమన్నా చేసి ఈ పథకాన్ని కొనసాగించండి, బతుకమ్మ చీర పథకాన్ని. కాబట్టి మీరు ఏదో పప్పులు ఉప్పులు బెల్లం ఇచ్చి అవి ఇవ్వండి, వారితో పాటు చీరను కూడా ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ నేను మీ మల్లెపల్లి నరసింహులు. నమస్తే.